చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికము, ఉర్లగడ్డ, క్యారెట్ కర్రీ అలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీకైనా పుల్కాకైనా రోటీకైనా సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలనేది చూసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, 2 క్యారెట్లు, ఉర్లగడ్డ, ఆనియన్ ఒకటి, క్యాప్సికమ్ ఒకటి పెద్దది, అలాగే అవన్నీ కట్ చేసుకున్నాం. దానికన్నా ముందుగా welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు ఈ వీడియో చూసారు కదా, క్యాప్సికమ్ ఉర్లగడ్డ కర్రీ అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మనకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. చూడండి, ఉర్లగడ్డ, క్యారెట్, క్యాప్సికమ్ సన్నగా కట్ చేసేసాను. దానికి తిరగమాత గింజలు, జీలకర్ర, మినపప్పు, పచ్చనిపప్పు, ఆవాలు. తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసాను, తెల్లగడ్డ సన్నగా కట్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే బాండీలు అయితే పెట్టేసాను. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేశాను. దీనికైతే ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి కాబట్టి బాగా. అలాగే మనము కడిగి అవి అన్నీ కడిగి పెట్టాం కాబట్టి తెమ్మ ఉంటుంది, వాటితోటి ఉడికిపోతాయి. మనం కాకపోతే మంట అనేది స్లోగా పెట్టుకోవాలి. ఇప్పుడు తిరగమాత గింజలన్నీ పప్పులన్నీ వేసాను అనమాట. ఈ కర్రీకి పప్పులు ఎక్కువ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి. ఆ తర్వాత ఆ పప్పులన్నీ తిరగమాత గింజలన్నీ వేగాక పచ్చిమిరపకాయలు అయితే వేసాను. ఫస్ట్ పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయినాక తెల్లగడ్డ అయితే వేస్తాను. తెల్లగడ్డ కూడా చూడండి చిన్న చిన్నగా కట్ చేశాను అనమాట, దంచకుండా తురమకుండా చూడండి. అలాగా అవి కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయితే చాలా స్మెల్ వస్తుంది అనమాట, బాగా టేస్ట్ అనేది వస్తుంది. సన్నగా కట్ చేశాను అనమాట. తర్వాత ఆనియన్స్ వేసాను. అవి ఫ్రై అయినాక చూడండి, ఈ ఆనియన్స్ కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యాక, అంటే మొత్తం ఫ్రై అవ్వాల్సిన పని లేదు ఫ్రెండ్స్ ఆనియన్స్ అయితే కనుక. ఎందుకంటే ఉర్లగడ్డ, క్యారెట్ అవి ఫ్రై అయ్యే లోపల ఆనియన్ కూడా ఫ్రై అయిపోతుంది అనమాట. అందుకని సగం వరకు ఫ్రై అయినాక కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు ఫ్రెష్గా ఉండేది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అనేది, స్మెల్ కూడా బాగా వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే క్యారెట్ ముక్కలు వేస్తున్నాను. ఆనియన్స్ మొత్తం ఫ్రై అవ్వలేదు ఫ్రెండ్స్, సగమే ఫ్రై అయింది. ఇప్పుడైతే క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నాను ఫస్ట్, ఎందుకంటే క్యారెట్ కొంచెం లేట్ అవుతుంది కదా ఉడకడానికి, అందుకని ఫస్ట్ క్యారెట్ అయితే వేసాను. అవి కొంచెం ఆనియన్స్లో ఫ్రై అయినాక మూత పెడదాము. ఫ్రై అయ్యాక మళ్ళీ ఉర్లగడ్డ, క్యాప్సికమ్ అనేది వేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కాకపోతే మంట స్లోగా పెట్టుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలి. అప్పుడప్పుడు తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత ఉర్లగడ్డ ముక్కలు వేసేసాను అనమాట. అవి కూడా బాగా కలిపి ఇప్పుడు మనకు రుచికి సరిపడేంత సాల్టు, తర్వాత పసుపు, ఇంకా వేరే ఏం మసాలా పొళ్ళు అయితే వేయను ఫ్రెండ్స్. లాస్ట్లో ఇంకా ఉడికిపోయింది అనిపిస్తే నేనైతే కారం దంచుకుంటానని చెప్పాను కదా, ఆ కారం ఒక్కటి వేస్తాను. తెల్లగడ్డ ఎండుమిరపకాయలు దంచి పెడతాను వాళ్ళకి అన్నంలో తినడానికి ఆ కారం. ఇప్పుడైతే పసుపు, మనకి రుచికి సరిపడంత సాల్ట్ వేసేసి కలుపుకొని మూత అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. మన వీడియో చూసే వాళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే మీరు అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి ఒక వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, మీ లైక్ వల్ల నా వీడియో ఇంకొంత ముందుకైతే వెళ్తుంది. అందుకని రిక్వెస్ట్గా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి వీడియో మీకు ఎలా అనిపించింది అనేది. ఇంకా అలాగే వాటర్ అనేది యూజ్ చేసేది లేదు ఫ్రెండ్స్. చూసారా, అలాగే సన్న మంట పెట్టుకుంటూ అలాగే మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, అడుగంటకుండా అనేది. ఆ ఉర్లగడ్డ, క్యారెట్, ఆ క్యాప్సికము అన్నీ మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అంతే, దానికి ఎటువంటి మసాలా పొళ్ళు అయితే వాడేది ఏం లేదు. చూసారా, అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా కారం అయితే వేస్తాను నేను. ఏం కారం అంటే మీకు చూపిస్తాను. రోజు వీళ్ళు అన్నంలో తింటారు కదా ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు తెల్లగడ్డ దంచి పెడతాను అనమాట ఒలివాయిల్ వేసి. అది కొంచెం ఒక అర టీ స్పూన్ పచ్చిమిరపకాయలు వేసాను కదా, ఒక అర టీ స్పూన్ ఆ కారం అయితే వేసాను, టేస్టీగా ఉంటుందనేసి. ఇంకా అంతే, ఆ కారం ఏమి ఎక్కువ ఉడకాల్సిన పని లేదు, అందుకని ఇంకా కారం వేసేసి సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. చూడండి, ఇంకా రెడీ అయితే అయిపోయింది. అలా చేసుకుంటే చపాతీకైనా, పుల్కాకైనా, రోటీకైనా, వైట్ రైస్లేకైనా చాలా సూపర్గా ఉంటుంది. రసం పెట్టుకొని తింటే కనుక చాలా బాగుంటుంది వైట్ రైస్లేకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ మాత్రం చేయకుండా మర్చిపోద్దండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు కామెంట్ అయితే చేసేయండి. మన ఇండియా కూడా అప్పుడప్పుడు మధ్య మధ్యలో చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఎప్పుడు kuwait కుకింగ్స్ ఎందుకనేసి నేను ఈ కర్రీ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నాకైతే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ అయితే చేసేయండి.